తెలంగాణ రాష్ట్ర జిన్నింగ్ మిల్లర్ల సంఘం ఇచ్చిన పిలుపు మేరకు కరీంనగర్ జిల్లా జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ పరిధిలోని జిన్నింగ్ మిల్లర్లు సమ్మెకు దిగారు. నిత్యం తెల్ల బంగారంతో కళకళలాడిన వ్యవసాయ మార్కెట్ యార్డు సమ్మె ప్రభావంతో బోసిపోయింది. నిత్యం వాహనాల నుండి పత్తి దిగుమతులు, రైతులు, హమాలీలతో రద్దీగా ఉండాల్సినటువంటి జిన్నింగ్ మిల్లులు వెలవెలబోతూ కనిపించాయి. ఈ సందర్భంగా జిన్నింగ్ మిల్లర్ల అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు దొనకొండ మల్లారెడ్డి మాట్లాడుతూ L1, L2, L3 విధానాల వల్ల తీవ్రంగా నష్టపోతున్నామని తెలిపారు. స్లాట్ బుకింగ్ విధానాలను ఎత్తివేయాలని, అన్ని మిల్లుల్లో పత్తి కొనుగోళ్లు చేపట్టాలని, యాప్ వల్ల స్మార్ట్ ఫోన్లు లేక రైతులు సైతం తీవ్ర ఇబ్బందులకు ఎదుర్కొంటున్నారని చెప్పి గతంలో మాదిరిగా ఎకరాకు 12 క్వింటాళ్లు పత్తి కొనుగోలు చేపట్టాలన్నారు. మిల్లర్ల సమస్యలను పరిష్కరించాలని గతంలోనే పలుమార్లు రాష్ట్ర ప్రభుత్వం సీసీఐ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందన్నారు. స్పందన లేకపోవడంతో ఈ నెల 6 నుండి సమ్మె చేపడుతున్నట్లుగా ప్రభుత్వానికి సమ్మె నోటీసులు అందించామన్నారు. మార్కెటింగ్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అందుబాటులో లేకపోవడంతో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు విజ్ఞప్తి మేరకు సమ్మె విరమించుకుంటున్నట్లు తెలిపారు. 15 రోజులు గడుస్తున్నా ప్రభుత్వం సీసీఐ అధికారుల నుండి ఎలాంటి చలనం లేకపోవడంతో సమ్మెకు దిగామన్నారు. తమ యొక్క డిమాండ్లు నెరవేర్చే వరకు సమ్మె విరమించే ప్రసక్తే లేదన్నారు.
రోజు కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అవలంబిస్తున్న మొండి వైఖరికి నిరసనగా ఇలా తెలంగాణ కాటన్ అసోసియేషన్ తీసుకున్న నిర్ణయాలకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రం లోపల ఉన్న జిన్నింగ్ మిల్లులన్నీ సమ్మెకు దిగడం జరిగినది. మా యొక్క జిన్నింగ్ మిల్లును L1, L2, L3 అనే విధానం పెట్టి కొత్త విధానాన్ని తీసుకొచ్చి మా యొక్క మిల్లులను నడవకుండా సగం మిల్లులే నడిపించుకుంటూ మిగతా మిల్లులను పత్తి ఉన్నప్పటికీ దగ్గర ఉన్నటువంటి మిల్లులను కూడా నోటిఫై చేసినటువంటి మిల్లులను కూడా ఓపెన్ చేయకుండా అటు రైతులను ఇటు జిన్నింగ్ మిల్లులను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. దాని విషయమే పోయిన 6 తారీఖు నాడే మేము సమ్మె ఇచ్చిన దాని ప్రకారము ఒక 2-3 రోజుల్లోనే మొత్తం మిల్లులు ఓపెన్ చేస్తాము, సమ్మె విరమించుకోండి అంటే మా తెలంగాణ అసోసియేషన్ తీసుకున్న నిర్ణయాలకు అన్ని మిల్లులను సహజంగా రైతులను దృష్టిలో పెట్టుకొని నడిపించడం జరిగినది. అలానే దాటవేస్తూ కూడా ఇప్పటి వరకు కూడా తెలంగాణలో ఉన్నటువంటి మొత్తం జిన్నింగ్ మిల్లులను ఓపెన్ చేయలేదు. అందులో పనిచేసే కార్మికులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. రైతులు కూడా ఈ 12 క్వింటాల నుండి 7 క్వింటాలు చేయడం వలన ఒక్కొక్క రైతు 2-3 సార్లు కాంటాలు పెట్టుకొని ఇబ్బందులకు గురవుతున్నారు. మరి ఊళ్ళల్లో స్మార్ట్ ఫోన్ లేనటువంటి రైతులు స్లాట్ బుకింగ్ చేసుకునే విధానం రాక వాళ్ళు కూడా తక్కువ ధరకు ప్రైవేట్కి అమ్ముకున్నటువంటి పరిస్థితులు నెలకొంటున్నాయి. అన్నింటిని దృష్టిలో పెట్టుకొని సీసీఐ వాళ్ళు ఇటు జిన్నింగ్ మిల్లులను కానీ అటు రైతాంగాన్ని కానీ దృష్టిలో పెట్టుకొని పాత పద్ధతి లోపలనే 12 క్వింటాలు మరి అన్ని మిల్లులు నడిచే విధంగా కొంచెం చేయాలని మా కరీంనగర్ జిల్లా పక్షాన మేము వాళ్ళని కోరడం అయినది. అలాగే తెలంగాణ కాటన్ అసోసియేషన్ తీసుకున్న నిర్ణయాలకు కట్టుబడి ఉండి మా యొక్క జిన్నింగ్ మిల్లుల సమస్యల పరిష్కారంత వరకు తెలంగాణ కాటన్ అసోసియేషన్కు సహకరిస్తున్నామని తెలియజేస్తున్నాం.
రైతులు స్లాట్ బుకింగ్ చేసుకోవద్దు. ఇన్ఛార్జ్ మార్కెటింగ్ కార్యదర్శి రాజు జిన్నింగ్ మిల్లర్లు సమ్మెకు దిగారని, రైతులు ఎవరు కూడా తమ పత్తిని మార్కెట్కు తీసుకురావద్దని మార్కెట్ ఇన్ఛార్జి కార్యదర్శి రాజు తెలిపారు. కపాస్ కిసాన్ యాప్లో స్లాట్ బుకింగ్ చేయవద్దని, చేసిన ఫలితం లేదన్నారు. తాము చెప్పే వరకు రైతులు సహకరించాలని సూచించారు.
రోజు మార్కెట్ బంద్ ఉన్నదండి. దీనికి గల కారణం ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా జిన్నింగ్ మిల్ అసోసియేషన్ వారు వారికి కేటాయించిన సీసీఐ మిల్ నందు L1, L2, L3 అని L3, L2 వరకు కేటగిరీలు ఉన్నాయి. దాంట్లో ప్రస్తుతం L1, L2 మిల్లులు మాత్రమే మంది మాత్రమే ఖరీదు చేస్తున్నారు. ఈ విషయాన్ని పురస్కరించుకొని వాళ్ళు అన్ని మిల్లులలో కొనుగోలు చేయాలని మరియు రాష్ట్ర వ్యాప్తంగా సీసీఐ రైతుల దగ్గర నుంచి 7 క్వింటాలు మాత్రమే ఎకరానికి కొనుగోలు చేస్తున్నది. దాన్ని కూడా 12 గతంలో ఉన్న విధంగా 12 క్వింటాలు పెంచమని గౌరవ మంత్రివర్యులకు వీళ్ళు లేఖనిచ్చి ఉన్నారు. ఆ సందర్భంగానే ఇవాళ 17 నుంచి నిరవధికంగా సమ్మె ఇస్తున్నామని మాకు కూడా ఒక లెటర్ పంపి ఉన్నారు. దాని కారణంగా మేము రైతులకి గత 2 రోజుల నుంచి మీడియా ద్వారా, ఇతర ప్రసార మాధ్యమాల ద్వారా రైతులు ఎవరు తెచ్చుకొని ఇట్లా సమ్మె ఉన్నది కారణంగా రైతులు ఎవరు తెచ్చుకొని ఇబ్బంది పడొద్దని చెప్పి ఉన్నాము. ప్రస్తుతం అయితే ఈరోజు యార్డుకి ఎటువంటి పత్తి వాహనాలు రైతులు తీసుకురాలేదండి. ఇవాళ దాదాపు చర్చలు ఉంటాయని మాకు తెలిసింది మా గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారితో. ఆ చర్చల్లో ఏమైనా పురోగతి ఉంటే మళ్ళీ రైతులు తెలియపరుస్తామని విన్నవించుకుంటున్నాము. కావున గమనించి తీసుకురావాలని చెప్తున్నాము. చెప్పే వరకు తీసుకురావద్దని తెలియపరుస్తున్నామండి. అక్టోబర్ 24 నుంచి మన కాడ సీసీఐ కొనుగోలు కేంద్రాలు ప్రారంభమైనాయండి. మన కాడ మొత్తం ఉన్న 8 మిల్లులలో 4 మిల్లులు నందు కొనుగోలు చేస్తున్నారు. ఇప్పటి వరకు 252 మంది రైతుల దగ్గర నుంచి 2613 క్వింటాలు కొనుగోలు చేసి ఉన్నారు. తేమ కారణం అండి. మా గత నెల మొంథా తుఫాను దీని కారణంగా రైతుల వద్ద ఎక్కువ తేమ ఉంది. 8 నుంచి 12% మాయిశ్చర్ ఉన్న రైతుల దగ్గర నుంచి ఎటువంటి ఇది లేకుండా తీసుకుంటున్నారండి. 30,000 క్వింటాలు కొని ఉంటుంది. గత నెల అక్టోబర్ 23న స్టార్ట్ అయింది గత సంవత్సరం. దాదాపు 30 నుంచి 35,000 క్వింటాలు కొన్నదండి.
అంటే.
ఈసారి మెయిన్ ఈ వర్షాలు ఎక్కువ ఉన్న వల్ల, మొంథా తుఫాను కారణం వల్ల రైతుల వద్ద పత్తి బాగా దెబ్బతిని కలర్ మారటం, నల్లకాయ రావటం వల్ల ఎక్కువగా రైతుల వద్ద కూడా దిగుబడి చాలా వరకు తగ్గింది. తేమ శాతం ఎక్కువ ఉండటం వల్ల పత్తి నాణ్యత ప్రమాణాలు దెబ్బతినడం వల్ల సీసీఐ వారు కొనట్లేదండి. ఇక ఇప్పుడు ఇక నుంచి వచ్చేది గత 10 రోజుల నుంచి ఎండలు వస్తున్నందున ఇక నుంచి నాణ్యమైన పత్తి వస్తుందని ఆశిస్తున్నాము. ఎక్కువ మొత్తంలో సీసీఐ కూడా కొంటుందండి. 8 నుంచి 12% ఉన్న పత్తి అందరి రైతుల దగ్గర స్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళందరి దగ్గర. ప్రస్తుతానికైతే జిన్నింగ్ మిల్లు వాళ్ళు సమ్మెకి పిలిపించినందువల్ల మళ్ళీ చెప్పే వరకు రైతులు తీసుకురావద్దని మేము విన్నవించుకుంటున్నాము.